ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే కళ్యాణ్ పడాల చాలా అద్భుతమైన ప్లేయర్, విన్నర్ అయ్యాడు, బయటకు వచ్చాడు. సూపర్ సక్సెస్ఫుల్ మీట్ అయితే తన ఊరు విజయనగరం దగ్గర ఊర్లో నడుస్తుంది, అంత బాగానే ఉంది. అయితే కళ్యాణ్ ఫ్యాన్సా లేకపోతే తనూజ ఫ్యాన్సా లేకపోతే బిగ్ బాస్ ఫ్యాన్సా అనేది పక్కన పెట్టేస్తే, ఫ్యామిలీ వీక్లో నాగ్ సార్ పక్కన ఎవరైతే లక్ష్మణ్ రావు గారు కళ్యాణ్ కోసం వచ్చి కొన్ని మాటలు అయితే చెప్పారు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫిదా అయిపోయారు. ఈవెన్ కళ్యాణ్ కూడా కళ్ళంబట్టి నీళ్లు పెట్టుకుని తను చాలా ఎమోషన్ అయ్యాడు. ఒక మాటలో చెప్పాలి అంటే కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు చెప్పిన ఆ నాలుగు ముక్కలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి అది టచ్ అయింది. ఎందుకనంటే చాలా మంది మిడిల్ క్లాస్ కానీ, లోవర్ మిడిల్ క్లాస్ కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ డబ్బు కోసం ఏమి చెయ్యరు. వాళ్ళకంటూ కొన్ని విలువలు ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయి అని చెప్పే అద్భుతమైన అమృతంతో సమానమైన మాటలు అవి. చాలా మంది మనందరం కూడా ఎన్నో రకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, ఎన్నో రకాలుగా పనులు చేస్తుంటాము. అదంతా కూడా కూటి కోసమే కోటి విద్యలు, కరెక్టే. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే మనల్ని దాటుకుంటూ కొంతమంది ముందుకు వెళ్ళిపోతుంటారు. అయితే వాళ్ళని మనం వెనక్కి ఎలాగ లాగాలనే దానికన్నా కూడా మనం వాళ్ళని దాటుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలి అనేది ఆలోచించాలి. రెండింటికి చాలా తేడా ఉంది. ఆ విషయాన్ని లక్ష్మణరావు గారు జీవిత సత్యంలాగా చాలా బాగా చెప్పారు. Even Kalyan Padala grand finale రోజున కూడా డబ్బు లేని వాళ్ళమే కావచ్చండి, కానీ డబ్బుల కోసం ఆశ అత్యాశ పడం మేము. మాకు కావాల్సింది కొన్ని కోట్లాది మంది ప్రజల గెలుపు అని వాళ్ళందరూ కోరుకుంటున్నారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఆయన బిగ్ బాస్ హౌస్ నుంచి కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత, అంటే విన్నర్ రన్నర్గా బయటకు వచ్చిన తర్వాత తనూజ గురించి ఆయన చెప్పిన గొప్ప విషయాలు, గొప్ప మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే కళ్యాణ్ గురించి ఆయన ఏం చెప్పారంటే, ఆయన ఆర్మీలో పనిచేస్తారు కదా కళ్యాణ్ గారు, మరి మళ్ళీ తిరిగి ఆర్మీలోకి వెళ్ళిపోతారా అనేసి అంటే, కళ్యాణ్ మళ్ళీ తిరిగి ఆర్మీలోకి వెళ్ళటం అయితే ఖాయం. కానీ ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, ఏ ఆర్మీ నుంచి ఇక్కడికి వచ్చి బిగ్ బాస్ హౌస్లో తను ఒక గొప్ప నిజమైన సైనికుల్లాగా పోరాడాడు. అయితే తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎంతో మంది ఆర్మీకి సంబంధించిన వాళ్ళు నార్త్ నుంచి, అలాగే వేరే వేరే ప్రదేశాల నుంచి, కాశ్మీర్ నుంచి కూడా ఫోన్ చేసి, ఇలా పలానా ఒక పెద్ద షోలో అబ్బాయి పార్టిసిపేట్ చేస్తున్నాడంట కదా, మేమందరం ఓట్లేస్తాము, మాకు కళ్యాణ్ ఫ్రెండ్స్ చెప్పారు ఓట్లు ఎలా వెయ్యాలి అనేసి చాలా మంది వందల మంది ఫోన్ చేసి ఆ ఆర్మీ క్యాంప్స్ నుంచి ఫోన్ చేయడం అయితే జరిగిందట, ఓట్లు వేయడం అయితే జరిగిందట. అయితే ఆ ఒక్క రుణాన్ని నేను ఎప్పుడు తీర్చుకోలేను, ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాను. అందుకనే ఇక్కడి నుంచి అంటే ఈ బిగ్ బాస్ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఆర్మీకి వెళ్ళి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చేసుకొని వాళ్ళకి thanks చెప్పి తిరిగి మళ్ళీ మా అబ్బాయి ఇక్కడికి వస్తాడని చెప్పడం జరిగింది. అయితే తిరిగి మళ్ళీ ఆర్మీలో కంటిన్యూ చేస్తాడా లేదా అనే విషయం పూర్తిగా నేను కళ్యాణ్కే వదిలేశానని. కానీ తను అక్కడికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పిన తర్వాత తనకున్న మిగిలిన కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అంటే ఆర్మీ అంటే తను లీవ్ పెట్టి రావడం అయితే జరిగింది. 2 months notice అవి ఉంటాయి. ఇలాంటివన్నీ పూర్తి చేసుకున్న తర్వాత తనకి ఇష్టం ఉంటే పని చేస్తాడు, లేకపోతే లేదు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఒకవేళ కనుక కళ్యాణ్ విన్నర్ అవ్వకపోయి ఉంటే అంటే అప్పుడు ఆయన లక్ష్మణరావు గారు ఏమన్నారంటే, నాకు కళ్యాణ్ ఆట తర్వాత తనుజ ఆట చాలా బాగా నచ్చింది. ఆ అమ్మాయి ఎంత అద్భుతంగా చేసిందంటే నిజంగా ఆ అమ్మాయికి కొన్ని విలువలు ఉన్నాయి. అయితే తన తోటి వాళ్ళ తన ఫ్రెండ్స్కి సంబంధించి తన ఆటను తను ఆడుతూనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆటను కూడా కొంతవరకు మెరుగుపరచడానికి ట్రై చేసింది. అది ఒక రకంగా ఒక నాయకురాల లక్షణాలే. నాకైతే ఆ అమ్మాయి ఆట చాలా నచ్చింది. అలాగే ఓటింగ్లో కూడా కళ్యాణ్కి ధీటుగా నువ్వా నేనా అన్న పోటీ తరంగా తనుజ అయితే చాలా అంటే చాలా ఎక్కువగానే పోరాడింది. అయితే ఆ అమ్మాయి కూడా గెలవడానికి అర్హురాలే. కాకపోతే ఎన్నో కోట్ల మంది మాకు ఫోన్లు చేస్తున్నారు. ప్రతిరోజు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో మా ఇంటికి వస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో మాతో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా కళ్యాణి గెలవాలని మేము కోరుకుంటున్నాం అంకుల్ అని చెప్పడం జరిగింది. ఎంతోమంది లేడీస్, పెద్ద పెద్ద వాళ్ళు, మా అమ్మగారి వయసు ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి కళ్యాణ్ బాబే గెలవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందంట. అయితే ఈ క్రమంలో ఆయన ఇంకో మాట కూడా చెప్పారండి. ఆయన ఏమన్నారంటే, మరి కళ్యాణ్ గతంలో అంటే ఈ ఫ్యామిలీ వీక్కి ముందు ఆ 50 లక్షల రూపాయలు ఏం చేస్తారని అడిగితే, నేను కొంతమంది అనాథ పిల్లలకి ఇస్తాను, అలాగే వృద్ధాశ్రమంకి ఇస్తాను అని చెప్పి చెప్పాడు కదా. మరి అది కేవలం నిజమేనా లేకపోతే విన్నర్ అవ్వడం కోసం అలా చెప్పాడా అనేసి అంటే, ఆయన చెప్పిన సమాధానం నిజంగా హైలైట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఆయన ఏమన్నారంటే, కళ్యాణ్ పడాల వాళ్ళ ఫాదర్ గతంలో కూడా మాకేం ఇదేం కొత్త కాదండి, మేము ఒక పూట తిన్నా ఒక పూట తినకపోయినా ప్రతి 3 నెలలకో 4 నెలలకో ఒక 3,000 లేదా 4,000 పోగు చేసుకుని ఆ డబ్బుల్ని కొంతమంది పిల్లలకి ఇచ్చి 500 రూపాయలు భోజనం అన్నట్టుగా వాళ్ళకి ఒక 10 మందికి 15 మందికి నేను డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వృద్ధాశ్రమం వాళ్ళకి పెన్షన్ అంటే మాత్రం అది 30-40 వేలతో పని. అంత 30-40 వేల డబ్బులు మా దగ్గర అప్పట్లో లేవు, ఇప్పుడు కూడా లేవు నిజం చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మాకు ఆ డబ్బులు వచ్చాయో మాకు చాలా కష్టాలు ఉన్నాయి. అయితే అవన్నీ అవన్నీ తీర్చడంతో పాటు మేము ఈ పనులు కూడా అంటే వృద్ధాశ్రమంలో ఒక్కొక్కరికి అట్లీస్ట్ ఒక ముగ్గురు నలుగురికైనా సరే వాళ్ళకి ఒక 2-3 నెలలు 30,000 అలాగా ఎలాగోలా అంటే వాళ్ళకంటూ కొంచెం ఖర్చులు ఉంటాయని చెప్పాను. అంతేకాకుండా కళ్యాణ్ బయటికి రాగానే పార్టీలు అవి అన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి కానీ కేక్ కటింగ్ అలాంటివి చెప్పాడు. అవన్నీ నేను వద్దన్నాను. ఎందుకురా 1,00,000 2 లక్షలు వేస్ట్ అయిపోతాయి, దానికన్నా ఓ 10 మంది పేద విద్యార్థులకు కానీ లేకపోతే ఒక 5 పెన్షన్ రాని వృద్ధులకు కానీ ఇస్తే అది ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను వాడికి చెప్పాను. వాడు కూడా దానికి తగ్గట్టుగానే ఫైట్ చేశాడని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఆయన చెప్పింది కూడా నిజమే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా ఒక చిన్న హోటల్లో పార్టీ అంటేనే ఒక 10 మందిని పిలిచి పార్టీ అంటేనే ఒక 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా ఏంటి నార్మల్ భోజనం అంటే. లేదు ఇంకా కేక్ కటింగ్ అని కొంచెం నాన్ వెజిటేరియన్ అలాంటి కూల్ డ్రింక్స్ ఇలాంటివి సెలబ్రేషన్స్ అన్నీ కూడా పెట్టుకుంటే ఖచ్చితంగా అది కాస్త లక్షల్లో బిల్ అయిపోతుంది. ఎందుకనంటే కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ కాదు. అయితే ఇంకా అందుకనే ఆయన కూడా ఏమన్నారంటే నేను దానికి తగ్గట్టుగానే కళ్యాణ్కి చెప్పానని చెప్పారు. ఈవెన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు తనకు వచ్చిన అమౌంట్ని తను చాలా రెస్పాన్సిబుల్గా వాడుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను అసలు అటువంటి అమౌంటే చూడలేదని చెప్పిన కళ్యాణ్ ఇప్పుడు తనకు వచ్చిన అమౌంట్ని వాళ్ళ పేరెంట్స్కి ఖర్చు పెట్టాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు కొడుకు ప్రయోజనకుడు అవ్వడం కోసం వాళ్ళు సగం తిని సగం తినక ఎంతో కష్టపడ్డ వాళ్ళు ఇప్పుడు కళ్యాణ్కి వాళ్ళ పేరెంట్స్ రుణం తీర్చుకునే టైం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బులు వాళ్ళ నాన్నగారికి ఆసరాగా, అంటే ఏజ్ అయిపోతున్న కొద్దీ పని చేసే సత్తు ఉండదు కదా, సో అటువంటివి ఏమైనా ప్లాన్ చేసుకోవడం బెటర్ అనేది నా అభిప్రాయం. సో అది ఫ్రెండ్స్ జరిగింది. ఈ వీడియో నచ్చిందా, మా అప్డేట్స్ మీకు నచ్చాయనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మేము ఇంకా ఎన్నో విషయాలు మీకు చెప్తాము, అలాగే మీకు తెలియచేస్తాము. అది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుస్తాయి. మరి ఈ వీడియో లైక్ కొట్టారా, కామెంట్ చేశారా, షేర్ చేశారా, సబ్స్క్రైబ్ చేశారా అనేది కూడా చూసుకోండి. Thanks for watching.